హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ అయితే చాలా బాగా కుదిరింది. చూడండి ఎంత చిక్కటి గ్రేవీతో ఉందో. ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Hi friends, welcome to my channel. ఇవాళ నేను రెండు కిలోల చికెన్ తీసుకున్నాను. ఫస్ట్ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం, ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ గరం మసాలా వేసి, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూను అల్లం పేస్ట్, ఒక రెండు మూడు నిమ్మకాయల రసం పోసుకుంటున్నాను, ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఒకసారి అల్లము, మసాలా, పెరుగు ఇవన్నీ మంచిగా కలుపుకుంటున్నాను. మసాలా పేస్ట్ అంతా ఈ ముక్కలకు పట్టేటట్టు మంచిగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకు మంచిగా ఇట్లా కలిసేటట్టు మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కకు పెట్టుకోవాలి. చికెన్ వండుకోవడానికి ఒక కప్పు నూనె పోసుకున్నా. ఒక కప్పు పోసుకున్నాను కదా, ఇంకొక హాఫ్ కప్పు, కప్పున్నర, ఒక కప్పున్నర నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కింది. హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలాలు వేసుకుంటున్నాను. కసూరి మేతిను స్టోన్ పువ్వు వేసుకుంటున్నాను. రెండు కిలోల చికెన్కు ఒక ఏడెనిమిది ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు మిర్చి కట్ చేసుకున్నాను. మిర్చి ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండడం వలన చికెన్ గ్రేవీ కావాలంటే ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవాలి. ఒకసారి ఇవి గోల్డ్ కలర్లో వచ్చేదాకా మంచిగా కలుపుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు మొత్తం ఇట్లా కొంచెం రెడ్ కలర్లో అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెం చికెన్లో కలుపుకునేటప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాను కదా, ఇంకా కొంచెం అల్లం పేస్ట్. ఒకసారి అల్లం పచ్చి వాసన పోయే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకో హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. చికెన్లో కలిపిన కదా ఒక హాఫ్ స్పూను, ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒకసారి ఒకసారి మంచిగా అల్లం పసుపు ఇవన్నీ మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మంచిగా కలిపి పెట్టుకున్న చికెన్ అర్ధగంట తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు అన్ని గడ్డలు ఇట్లా అన్నీ గోల్డ్ కలర్లో వచ్చినాయి కదా, ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవడం ఉప్పు అనేది మంచిగా టేస్టీ ఉంటుంది ఉప్పు. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. చూడండి ఏ విధంగా ఉడుకుతుందో. ఇప్పుడు ఒకసారి మంచిగా చికెన్ అడుగంటకుండా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మంట తక్కువనే పెట్టుకోవాలండి, స్టవ్ హైలో పెట్టుకుంటే అడుగంటిపోతుంది. మూత వేసుకోవాలి. చూసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే చుట్టూరా ఇట్లా వచ్చేసింది, ఉడికినట్టే చికెన్. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఉడికిపోయినట్టే చికెన్. హాఫ్ అన్ అవర్ సేపు కలిపి పక్కకు పెట్టుకున్నాం కదా, చిక్కటి గ్రేవీతో చూడండి మొత్తం ఉడికిపోయినట్టే. ఇట్లా ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇందాక అప్పుడు కొంచెం ఉప్పు తక్కువ వేసాను కదా, కొంచెం సప్పగా ఉన్నది. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం ఇంకొక రెండు టూ టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. అప్పుడు రెండు టేబుల్ స్పూన్లు వేసినా కదా, ముక్క అయితే ఉడికిపోయింది. చివరగా అన్ని మసాలాలు అయితే అన్నీ వేసి ముందే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ కర్రీ అయితే అయిపోయింది. అంతే అండి వీడియో.